వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఇద్దరు బిడ్డలు యవ్వన ప్రాయంలోకి వచ్చినటువంటి యువకుడు యువతి దేవుని యొక్క పరిశుద్ధ స్థలంలో వారిని బట్టి మనము, మనల్ని బట్టి వారు కూడుకొని ఈ వివాహ కార్యము ద్వారా దేవుని యొక్క నామాన్ని మహిమపరచనై ఉన్నాం. మరింతవరకు ఈ కార్యక్రమాన్ని నడిపించిన స్థానిక సిఆర్ గారికి, మూడు లేఖన భాగములు చదివినటువంటి మొదటి లేఖన భాగము చదివిన స్థానిక సంఘ సభ్యులు మేరీ గారికి, పిప్పరంటూ సిఆర్ గారి జయరాజు గారికి, మరి తోట పెళ్లికూతురుగా ఉండి మూడవ లేఖన భాగం చదివినటువంటి లలిత గారికి, ప్రార్థన చేసినటువంటి సూర్యప్రకాష్ గారికి, కూడి వచ్చిన సంఘము పెద్దలకు, పెళ్లి కూతురు పక్షముగా పెళ్లి కుమారుల పక్షముగా వచ్చిన స్థానికులకు బంధువులకు ప్రత్యేకముగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మా స్థానిక ప్యారిష్ డెలిగేట్ గారు చిట్టిమంగళ గారికి ప్రత్యేకముగా మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఎందుకండి?
ఈ వివాహ కార్యక్రమంలో వివాహము అన్నది శాశ్వతమైనటువంటి బంధం. జాన్సన్ మరియు పుష్పలత ఇద్దరు కూడా గుర్తించండి. ఇదేదో ఆషామాషి సంగతులు కాదు, ఇది ఆట బొమ్మలాట కాదు, ఇది జీవితం దేవుని వలన కట్టబడుతున్నటువంటి గృహం. ఇది దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క సంకల్పం. ఈ విషయాన్ని మీరిద్దరూ కూడా గుర్తుంచుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. వివాహం అన్నది శాశ్వతమైనటువంటి బంధం. ఈ లోకములో ఉన్నంత వరకు కూడా మీరిద్దరూ కూడా ఒకే బంధాన్ని కలిగి, ఒకే ఆలోచన కలిగి, ఒకే భావన కలిగి, ఒకే యొక్క నిర్ణయముతో ఈ పరిశుద్ధ స్థలములో ప్రవేశించి వాక్యము చేత మీరు పరిశుద్ధపరచబడి గృహస్థ మార్గములో ప్రవేశించినటువంటి మీరు ఈ బంధము యొక్క విలువను కాపాడుకుంటూ ముందుకు సాగేటువంటి వారిగా ఉండాలి. రెండవదిగా వివాహం అనేది హత్తుకొనున్నది. ఒకరిని ఒకరు హక్ చేసుకున్నటువంటి కార్యక్రమం.
వీడియో అవుతుందా?
ఏదెను వనములో ఆదామునొద్దకు వచ్చినటువంటి హవ్వను ఆదాము హత్తుకున్నాడు.
మరి టైం చూపిస్తుందేమో పైన కింద
ఆ సమయంలో దేవుడు చెప్పాడు ఏమని?
నాది కింద చూపిస్తుంది, అందుకని టైం పడుద్ది.
పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనునని. ఇది హత్తుకునే బంధం.
ఇది ఒక భేదాలు లేనటువంటి బంధం, శాశ్వతమైనటువంటి బంధం, స్థిరమైనటువంటి బంధం అని ఈ హత్తుకొనుట ద్వారా ప్రేమానురాగములు మీలో ఒకరి ద్వారా ఒకరికి లబ్ధిని చేకూర్చేటువంటిదిగా ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నా. మూడవదిగా ఈ వివాహం అనేది ఏక శరీరతత్వం. ఏక శరీరతత్వం పౌలు గారు చెప్పాడు ఏమనంటే, దేవుని బిడ్డలారా, ఈ వాక్యము చేత కట్టబడినటువంటి మీరు శరీరములు వేరు కాదు, ఆత్మ వేరు కాదు, హృదయము వేరు కాదు, మనస్సు వేరు కాదు. ఎందుచేతనంటే దేవుని యొక్క వాక్యము చేత మీరు జత చేయబడుతూ ఉన్నారు. దేవుని ఆత్మ మూలముగా ఈ వివాహ బంధము ద్వారా మీరు ఏకము చేయబడుతూ ఉన్నారు. కనుక పత్రిక పాఠమును ఆధారము చేసుకొని ఈరోజు మిమ్మల్ని గురించి చెరొక 5 విషయాలు నేను చెప్పడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఈ వివాహము ద్వారా నీ యొద్దకు చేర్చబడినటువంటి మరి కుమార్తె పుష్పరాణిని ఏ విధంగా నువ్వు కాపాడుకోవాలో, ఆ బిడ్డను ఏ విధంగా నువ్వు ప్రేమించాలో, ఏ విధంగా మీ కుటుంబ వ్యవస్థను కొనసాగించాలో అపోస్తలుడైన పౌలు ద్వారా తెలియజేసినటువంటి ఈ సమాచారము ద్వారా మీకు కొంత జ్ఞానమును బోధించాలని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా. ఇది కేవలం మనుషుల్లో పుట్టిన కోరికలను బట్టి వివాహము కాదు. ఇది కేవలం దేవుని యొక్క ఉద్దేశపూర్వకముగా కుటుంబాభివృద్ధి కొరకు, కుటుంబ విస్తరణ కొరకు, మానవ యొక్క జాతి విస్తరణ కొరకు అభివృద్ధి చెందడానికి దేవుడు ఏర్పాటు చేసిన సంకల్పము కనుక ఆ సంకల్పము మీ ద్వారా నెరవేర్చబడాలి అంటే కనుక దేవుని యొక్క వాక్యము చెబుతుంది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 25వ వచనము నుండి 28వ వచనం వరకు మీరు చదువుకుంటే అక్కడ చెబుతాడు, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. ఏం చేయాలి చెప్పండి? ప్రతి పురుషుడు కూడా తమ తమ సొంత భార్యలను ప్రేమించాలి.
ఇదేనా ఈ రెండు మీయేనా? ఇది పాస్టర్ గారా?
ఎందుకు ప్రేమించాలంటే క్రీస్తు సంఘమును ప్రేమించాడు.
ఇదేనా పాస్టర్ గారిదే. ఇదేం పాస్టర్ గారు? ఇదా?
ఈ ప్రేమించడము ద్వారా వచ్చేటువంటి ఫలితము, లాభము ఏమిటంటే ప్రేమ అనేకమైనటువంటి దోషములను కప్పుతుంది, ప్రతి పాపమును కూడా క్షమిస్తుంది, ప్రతి తప్పిదాన్ని క్షమిస్తుంది, ప్రతి లోటును పూడుస్తుంది, ప్రతి విధమైనటువంటి అవిధేయతను కూడా సమర్థవంతంగా దానిని సమర్థించుకుంటూ ఉన్నది.
ఆహా. తీయమన్నారా? పాస్టర్ గారు తీయమన్నారు, అందుకే తీస్తున్నాను. అలాగే. అది మీదా?
ఆ ప్రేమ ఎవరిదై ఉండాలంటే దేవుని ప్రేమను కలిగిన వారముగా ఉండాలి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన మాట మనం చూస్తూ ఉన్నాం. లోకమును దేవుడు ఎంతగా ప్రేమించాడంటే సిలువ వేసిన వారిని, సిలువకు అప్పగించిన వారిని, కొరడా దెబ్బలు కొట్టినటువంటి వారిని, మొహం మీద ఉమ్ము వేసినటువంటి వారిని, నీచాతి నీచకమైనటువంటి ప్రతి కార్యము చేసిన దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించిన ప్రేమ యేసయ్య ప్రేమ. కనుక పురుషుడు అలాగున సంఘమును దేవుడు ప్రేమించినట్లుగా నీ శరీరమైనటువంటి నీ భార్యను ప్రేమించగలిగితే ఆమె చేసిన చిన్న చిన్న తప్పిదాలు ఉంటాయి. వాటిలో ఏమిటంటే ఆమెకు ఇస్త్రీ చేయడం రాకపోవచ్చు, నువ్వు కోపడవలసిన అవసరం లేదు. రెండవదిగా కూరలో ఉప్పు తక్కువ వేయచ్చు, దాన్ని సమర్థించుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఒక్కొక్కసారి కూరలో ఉప్పు ఎక్కువ కావచ్చు, మసాలా సరిగా వేయకపోవచ్చు. ఇటువంటి చిన్న చిన్న వాటి ద్వారా మీ అమ్మ నేర్పలేదా, మీ నాన్న నేర్పలేదా, ఎలా పెరిగావు ఇప్పుడు దాకా, నాకు దాపరించావనే మాటలు రావన్నమాట. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మీ ఇద్దరు కూడా ఈ ప్రేమ మీలో ఉంటే గనక నా కోసము నా దగ్గరికి నడిపించిన నా దేవుడు, ఇది నాకు ఒక స్వాస్థ్యము, నా ఆస్తిలో నా శరీరములో సగభాగమైనటువంటి ఆలోచన నీకు వస్తుందన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. భర్తగా నేను చెప్తున్నాడు, ప్రేమించడం అంటే మాటలో కాదు, చేతలలో క్రియలలో నువ్వు కనుపరచాలన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రెండవదిగా భర్తగా ప్రతి పురుషుడు కూడా ప్రస్తుతం ఈ కుమారుల ద్వారా ప్రకటించబడుతున్న సువార్త ద్వారా ప్రతి ఒక్క పురుషుడు కూడా నేర్చుకోవలసినది ఏంటంటే, భర్తగా నీ భార్యను సంరక్షించుకోవాలి, అనగా సుఖపరచవలసిన బాధ్యత నీ పైననే ఉంది. కొన్ని కొన్ని కుటుంబాలలో భార్యల వలన తప్పిదములు జరుగుతున్నాయని వింటూ వచ్చాం. కారణం ఏంటంటే భర్త సరైన రీతిలో భార్యను ప్రేమించకపోవడం ద్వారా, భార్యను సంరక్షించకపోవడం ద్వారా కొన్ని తప్పిదాలకు కారణం పురుషులే కారణమవుతూ ఉన్నారు. కనుక వ్యసనాలకు దూరముగా ఉంటూ పరిశుద్ధపరచబడినటువంటి మీరు పరిశుద్ధమైన గృహస్థ జీవితంలో గనుక వాక్యానుసారముగా నువ్వు జీవిస్తూ నీ ఆరోగ్యమును కాపాడుకుంటూ నీ కుటుంబాన్ని సంరక్షించుకోవలసిన బాధ్యత నీ పైన ఉన్నది. నిజమైనటువంటి సంతోషం ప్రతి పురుషునికి కూడా ఎక్కడ దొరుకుతుందంటే భార్యకు తప్ప మరెక్కడ కూడా ఆ సంతోషము ఆనందము కలుగదు. ఎప్పుడు ఉంటుందండి సంతోషం? ఒకరిని ఒకరు అర్థము చేసుకుంటూ ఒకరి కొరకు ఒకరి జీవితాలు త్యాగము చేయగలిగినప్పుడు. కుటుంబాలు కుటుంబాలు మీకోసం త్యాగాలు చేశారు. గుమ్మడి వారి కుటుంబం కాసుమల్ల వారి కుటుంబానికి త్యాగము చేశారు. కాసుమల్ల వారి కుటుంబంలో కుమారుని గుమ్మడి వారి కుటుంబానికి త్యాగము చేశారు. వారి తల్లిదండ్రులు త్యాగాలు అయిపోయిన ఈ రోజుతో. ఇక నుంచి మీ త్యాగం ఏంటో మీరు చూపించాలి. ఇక నుంచి మీ యొక్క బాధ్యత ఏంటో మీకు తెలియాలి. ఇక నుంచి మీ కర్తవ్యం ఏంటో మీకు తెలియాలి. కనుక జ్ఞాపకం చేస్తున్నా, మీరు చదువుకోండి కావాలంటే ప్రసంగి గ్రంథంలో 9వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే ప్రతి పురుషు కూడా తన భార్య విషయంలో భార్య ద్వారా పొందవలసినటువంటి నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు నీకు దయచేసిన వ్యర్థమైన నీ ఆయుష్కాలమంతయు నీవు ప్రేమించు నీ భార్యతో సుఖించుము. నీ వ్యర్థమైన ఆయుష్కాలమంతయు సుఖించుము. ఈ బ్రతుకు దినమునందు నీవు కష్టపడి చేసుకున్న దాని అంతటికి అదే నీకు కలుగు భాగ్యము. దేవుని స్తోత్రం చెప్పండి. ధనము కాదు, సంపద కాదు, గృహాలు కావు, ఏవేవో మనం సంపాదించినటువంటి ఫర్నిచర్ వల్ల మనకు సంతోషాలు సుఖాలు దొరకవు. కానీ భార్య ద్వారా సుఖాన్ని పొందగలిగేటువంటి అవకాశమును దేవుడు ఇచ్చాడు. భార్య ద్వారానే భర్తకు తృప్తి కలుగుతున్నటువంటి సత్యాన్ని వాక్యము ద్వారా తెలియపరిచాడు. కాబట్టి మరి పుష్పరాణి తన భర్త పట్ల ఏ రీతిగా ఉండాలో, జాన్సన్ తన భార్యను ఏ విధంగా సుఖపడాలో ఒకరి ద్వారా ఒకరి యొక్క అనుభవాన్ని పొందేటువంటి వారముగా ఉండాలి. సామెతల గ్రంథములో 5వ అధ్యాయం 18, 19 వచనాల్లో కూడా ఈ మాటలు వ్రాయబడి ఉంటాయి. ప్రతి విషయాన్ని కూడా సువివరముగా చెప్పడానికి మన సమయం చాలదు, ముందుకు వెళుతున్నాను. మూడవదిగా భర్త తన భార్యను హత్తుకొని ఉండాలి. భర్త భార్యను హత్తుకోవాలి. అది ఏదెను వనములో ఆదాము హవ్వల ద్వారా జరిగినటువంటి కార్యక్రమం. దానికి బదులుగా అపోస్తలుడైన పౌలు గారు 12వ రోమపత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో ఈ హత్తుకునే దాని విషయంలో అతడు సువివరముగా తెలియపరిచాడు. రోమపత్రిక 12వ అధ్యాయము 9వ వచనాన్ని గుర్తు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. రోమపత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో, అమ్మా మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండవలెను. మంచిది ఏదైనా ఉన్నదనంటే జాన్సన్కి తన భార్య తప్ప ఈ లోకములో మరొకటి లేదు. దేవుని స్తోత్రం చెప్పండి. మీరు ఇంకా చదువుకుంటే ఈ ప్రసంగి గ్రంథం తర్వాత పరమగీతముల గ్రంథములో మీకు కనిపిస్తుంది. ఇలా గుర్తు చేస్తూ ఉన్న ప్రతి ఏదైనా మంచిది ఏదైనా భర్తకు ఉన్నదనంటే భార్య ఒక్కటే. భార్యకు మించిన మంచిది మరొకటి ఉండదు. భార్యకు మంచిది ఏదైనా ఉన్నదంటే తన భర్త కంటే మంచిది మరొకటి ఉండదన్న విషయం మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. నాలుగవదిగా భర్త తన భార్యను నిష్ఠూరపరచకూడదు, నిందించకూడదు, అవమానపరచకూడదు. ఇక చెప్పాలంటే దేవుని దాని విషయంలో భార్య పట్ల దురుసుతనాన్ని ఉపయోగించకూడదన్న విషయం గుర్తు చేస్తాను. కారణాలు మీరే అవుతారు, దురుసు పడక తప్పదు భర్త అనేవాడు. ఎందుకంటే నీ మాటను బట్టి నీ వినయమును బట్టి, నువ్వు సమర్థించే విషయాన్ని బట్టి భర్త యొక్క కోపాన్ని అణిచే దానవుగా ఉండాలి, కానీ కోపాన్ని రేపే దానవుగా ఉండకూడదు. అలాగుంటే గనక దురుసుతనము తప్పదు. కానీ దురుసుతనము రాకుండా ఉండడానికి భార్యగా నీకు నువ్వే ప్రోత్సాహపరుచుకుంటూ నీ భర్తను సరైనటువంటి రీతిలో నడిపించుకోవాల్సిన బాధ్యత మరి ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నా. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో ఈ మాట మనకు కనిపిస్తుంది. నా యొక్క రీతిలో భర్త భార్యకు ఎలా ఉండాలంటే జ్ఞానముగా నడుచుకోవాలి. భార్య బలహీనమైనటువంటి ఘటం, తన బలహీనత ఎక్కడ దాగి ఉందో మనం గుర్తించాలి. ఏ విషయంలో నిన్ను ప్రేమించగలదో, ఏ విషయంలో నిన్ను ఆదరించగలదో, ఏమి చేస్తే తనకు నచ్చుతుందో ఆమె యొక్క వీక్నెస్ ఏంటో మనం తెలుసుకోవాలి. అప్పుడు నీ యొక్క కుటుంబ సంసార జీవితం సజావుగా జరుగుతుందన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మరి ఇంతవరకు భర్త గురించి చెప్పాడు, పాస్టర్ గారు నా గురించి చెప్పడేమనుకుంటున్నావేమో. పుష్పలత, నీకు కూడా కొన్ని మాటలు చెప్తా ఉన్నాను, విను, ముగించేస్తా ఉన్నాను. ప్రతి భార్య కూడా భర్తకు లోబడి ఉండాలి. ఏం చేయాలి? ఇప్పుడు చాలామంది అధికారం లాగేసుకుంటున్నారు, పెత్తనం లాగేసుకుంటున్నారు. భర్త ఏమో కష్టపడతాడు, భార్యలేమో వారి సంపాదన మీద పెత్తనం చేస్తూ ఉన్నారు. అలాంటప్పుడు కుటుంబాలు ఏమో కలిగి ఉంటాయంటే లోపాలు, ఎడబాట్లు, తడబాట్లు వస్తూ ఉంటాయి, కలవరాలు, కలహాలు, భేదాలు వస్తూ ఉంటాయి. కనుక నువ్వెప్పుడు కూడా లోబడి దానివిగా ఉండాలి. నువ్వెప్పుడు కూడా భర్తకు ఆలోచన చెప్పేదానివిగా మాత్రమే ఉండాలి, కానీ అధికారము చెలాయించేదానిగా ఎందుకు ఉండకూడదనంటే, నిన్ను పురుషుని యొక్క తల నుండి తీయలేదు, మోకాల నుండి మోచేతి నుండి తీయలేదు, ప్రక్కటెముక నుండి తీశాడు, ప్రక్కన కూర్చుండబెట్టాడు. నీవు శిరస్సు వంచి మెడలో తాళి కట్టించుకోవడానికి నిన్ను తలదించుకునే దానిలాగా చేశాడు. కాబట్టి వినయమునకు సూచనగా, ప్రక్కటెముక వినయమునకు సూచనగా మెడ వంచి తన చేతులతో ఎలాగైతే ఈ మూడు ముళ్ళ బంధాన్ని సహకరిస్తున్నావో, ఎప్పటికీ కూడా ఈ వినయము విధేయతను కలిగి జీవించాలని నేను కోరుతూ ఉన్నాను. మరి చాలా విషయాలు చెప్పవలసినప్పటికీ కూడా ఇక్కడ ముగిస్తూ ఉన్నాను. ఎందుకంటే వాతావరణం అనానుకూలతగా ఉంది, కుటుంబీకులు కష్టపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా మీ ఇద్దరు కూడా పరిశుద్ధమైన గృహస్థ జీవనములో వాక్యము ద్వారా మీరు కట్టబడుతున్నారు. ఈ వాక్యము ద్వారా వినటువంటి మీరు మీ ప్రవర్తన విషయంలో, మీ జీవిత విషయంలో మిమ్మల్ని మీరే కట్టుకుంటూ మిమ్మల్ని ఏకము చేసిన వాడు దేవుని యొక్క సముఖములో నిత్యము పరిశుద్ధమైన జీవితములో వర్ధిల్లుచు.
సుఖ జీవితములో సుఖవంతమైన జీవితం, గృహములతో, పొలములతో, బిడ్డ పాపలతో నిత్యము మీరు వర్ధిల్లాలని కోరుతున్న మాటలు ముగిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని ఆ విధంగా ఆశీర్వదించును గాక.